నమస్తే, AV NEWS కు స్వాగతం. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీలోన మాధవపురి హిల్స్ పీజీఆర్ కాలనీలో శ్రీ విష్ణు పంచాయతన దేవాలయం నందు శ్రీరామనవమిని పురస్కరించుకుని శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం వేద పండితుల మంత్రోచ్చారణ మధ్య విశేష పూల అలంకరణతో, మేళతాళాలతో, భజనలతో భక్తకోటి అంతా కూడా జై శ్రీరామ్, జై బోలో శ్రీ సీతారామచంద్ర స్వామికి జై అంటూ మండు టెండను సైతం లెక్క చేయకుండా అశేష భక్తజనం కళ్యాణ మహోత్సవం కనులారా తిలకించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి ఆశీస్సులు తీసుకుని కాలనీవాసులు తరించిపోయారు.
జై జై శ్రీరామ్. అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీ విష్ణు పంచాయతన దేవాలయము మాధవపురి హిల్స్ లో వేంచేసి ఉన్నటువంటి శ్రీ విష్ణు పంచాయతన దేవాలయంలో గత కొన్ని సంవత్సరాలుగా శ్రీ సీతారాముల వారి దివ్య కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించబడడం జరుగుతున్నది. ఈ సంవత్సరము ఈ కళ్యాణ మహోత్సవము అత్యంత వైభవోపేతంగా నిర్వహించడానికి విరాళాలు ఇచ్చినటువంటి దాతలందరికీ కూడా ఆ రాముల వారి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలిగి ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలగాలని కోరుకుంటున్నాము. ముఖ్యంగా ఈ అన్న సమారాధనకు శ్రీ సాంబశివరావు గారు, శ్రీమతి లక్ష్మీ సామ్రాజ్యమ్మ దంపతులు బియ్యము అంతా కూడా వాళ్ళే ఏర్పాటు చేశారు. అలాగే ఈ రోజున స్వామివారికి ధరింపజేసినటువంటి వస్త్రాలు శ్రీ వేగన్న గోత్రోద్భవులు శ్రీ హనుమప్ప గారు, సరస్వతి దంపతులు స్వామివార్లకు వస్త్రాలు సమర్పించారు. ఈ రోజున అన్న సమారాధనకి అయ్యేటువంటి వాటరు అంతా కూడా విశ్వనాథ్ సాయి బాలాజీలో ఉన్నటువంటి విశ్వనాథ్ దంపతులు సమర్పించారు. భక్తులందరికీ సౌకర్యార్థం చల్లని వాటరు ఆయన స్పాన్సర్ చేశారు. అలాగే నా దగ్గర వివరాలన్నీ కూడా లేవు. ఎంతో మంది దాతలందరూ కూడా.